శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే నమః. సర్వవిఘ్నోపశాంతయే నమః. పార్వతీ తనయ ఈశ్వరపుత్ర గజానన పాహిమాం పాహిమాం. వినాయక చవితి సందర్భంగా అందరికీ నా యొక్క నమస్సుమాంజలు, శుభాకాంక్షలు. వినాయకుడు సకల గణాలకు అధినాయకుడు. ఏ పూజ చేయాలన్నా, ఏ శుభకార్యం చేయాలన్నా, ఏ కార్యం చేయాలన్నా విఘ్నేశ్వరుని పూజ ప్రారంభించకుండా చేయకూడదనేది అతనికి వరం, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఒక వరం. కనుక గణాధ్యక్షుడు సర్వగణాలకు, అంటే మీ ఏ ఏ గణాలైతే ఉన్నాయో అన్ని గణాలకి నాయకుడు ఆయన. అందుకే వినాయకుడు విఘ్నానికి నాశనం చేసేవాడు, అంటే అడ్డంకులు తొలగించేవాడు. సత్యనిష్ఠుడు శిష్యులకు చెబుతూ, నాయన ఈరోజు మీకు ఏదైనా సందేహం ఉందని అడిగాడు. అప్పుడు మరలా ఆ స్త్రీ పైకి లేచింది. గురువుగారు, మీరు మోక్షానికి అందరూ అర్హులే అన్నారు, స్త్రీలైనా పురుషులైనా. మరి కామి కానివాడు అనుకుంటా, కామి కానివారు అంటే బాగుండు కదా అని అన్నాడు. అమ్మ, ఆధ్యాత్మికంగా దాని అర్థం నువ్వు బాగా తెలుసుకోవాలి. ఇక్కడ ఆధ్యాత్మికంగా డూ అనే శబ్దం ఎందుకు వాడతారంటే ఆత్మపరంగా వాడతారు. ఆత్మ పరమాత్మది అంటే లింగ భేదము, స్త్రీ పురుష భేదము ఈ భౌతిక ప్రపంచం వరకే. అంతేకాని మనం భగవంతుడి తాత్విక జ్ఞానంలోకి వెళ్ళిపోయాక, తత్వశాస్త్రంలోకి వెళ్ళిపోయాక సంపూర్ణ జ్ఞానం పొంది అటువంటి వాళ్ళ దృష్టిలో ఏముంటుందంటే స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఆత్మస్వరూపులే. ఆత్మస్వరూపులు కనుకనే మోక్షానికి ఇద్దరు అర్హులు. పురుషార్థాలు ఏం చెప్తున్నారు? ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి. అంటే మోక్షంలో నిన్ను వదిలిపెట్టకూడదు కదా నీ భర్త నీకు ప్రమాణం చేస్తున్నాడు అక్కడ, నువ్వు కూడా అదే ప్రమాణం చేసినట్లు లెక్కది. అంటే పురుషుడు చేశాడంటే ఇద్దరు కలిసి చేసినట్లే.
దీనికి ఒక ఉదాహరణ చెప్తా. ధర్మరాజు జూదంలో తమ్ముళ్ళందరినీ ఓడిపోతాడు. తర్వాత ఆయన కూడా ఓడిపోతాడు. ముందు ఆయనే ఓడిపోతాడు, తమ్ముళ్ళు పెడతాడు. తర్వాత ద్రౌపదిని కూడా ఆయన పందెంగా పెడతాడు. అప్పుడు ద్రౌపది సభలోకి వస్తుంది. ఆమె ఒకే ఒక ప్రశ్న అడుగుతుంది. ధర్మరాజు గారికి ధర్మస్వరూపుడని పేరుంది, అయితే తానోడి నన్నోడినా, నన్నోడి తానోడినా అని అంటుంది. అంటే ఆయన ఓడిపోయినాక నన్ను పందెంలో పెట్టాడా, లేక నన్ను కూడా ఓడిపోయినాక మళ్ళీ ఆయన ఓడిపోయాడా? ఎందుకు ఆమె ఆ ప్రశ్నకి మహామహులు భీష్మ పితామహుడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, ఇక అశ్వత్థామ అనేక మంది ఉన్నారు. జ్ఞానులు, విజ్ఞానులు, ఋషులు ఎంతోమంది ఉన్నారు మునులు. అక్కడ ఎవరు జవాబు చెప్పలేరు, చెప్పలేరు కూడా. దానికి భీష్ముడు ఒకే మాట అంటాడు, తల్లి, సకల ధర్మాలు తెలిసిన నీ భర్త ఒక్కడు తప్ప ఇంకెవరూ నీకు సరైన జవాబు చెప్పలేరు. అది ఆ ధర్మ సూక్ష్మాన్ని మేము వివరించలేము అంటాడు. అంటే ఏమి, భార్య 5 మందికి భార్య, ఆమె 5 మందికి భార్య అంతా ఆయన ఒక్కడే పందెంలో ఎట్లా ఓడిపోతాడు? ఓడిపోకూడదు. సరే, 5 మంది అన్నదమ్ముళ్ళు కానీ ఆధీనంలో ఉన్నారు అనుకున్నప్పుడు భార్యను ముందు ఓడించి తర్వాత ఆయన ఓడిపోయి ఉండాలి. కానీ ఆయన ఓడిపోయాక దాని భార్యను ద్రౌపదిని పందెంగా పెట్టాడు. ఆయన ఓడిపోయాక ద్రౌపదిని పందెం పెట్టేటటువంటి పరిస్థితి లేదు కదా. ఆయనే ఓడిపోయాడు, ఇంకా మళ్ళీ ఇంకేముంది ద్రౌపది గురించి? కానీ మళ్ళీ ఆమెను పందెంగా పెట్టాడు. ఇక్కడ ఈ యొక్క ధర్మ సూక్ష్మం ఉంటుందమ్మా. కనుక పురుషార్థాలు అన్నప్పుడు 4 పురుషార్థాలు కూడా నలుగురు భార్యాభర్తలు సమానంగా అనుభవించాలి. కనుక ఇక్కడ మీరు అందరూ ఈ పొరపాటు ఊహించుకోవడం ఏమంటే, కామి కాని వాడు మోక్షకామి కాడు. డూ అనేదాన్ని మగవాడికి అనే ఆలోచన వస్తుంది. అది చాలా పొరపాటు. శాస్త్రజ్ఞానం, తత్వజ్ఞానం, యోగ జ్ఞానం ఇవేం చెప్తుందంటే, డూ అనే శబ్దం పరమాత్మ ఒక్కడికే చెందింది. పురుషుడు అంటే ఆయన ఒక్కడే. మనం అనేక సందర్భాలు చెప్పాం. పురుషుడు అనబడేవాడు పరమాత్ముడు ఒక్కడే. అతని బిడ్డలం మనమంతా అతని నుండి వచ్చాం. స్త్రీ అయినా పురుషుడైనా ఏ జీవరాశి అయినా సరే. కనుక నీవు అలాంటి సందేహం పెట్టుకోవు తల్లి. మోక్షానికి నీవు కూడా అర్హురాలే. అయితే యోగ జ్ఞానం, దైవ జ్ఞానంలోకి మనం వెళ్ళాలి. వెళ్ళిన స్త్రీలు అనేక మంది మోక్షం పొందిన వారు ఎంతోమంది మన భారతదేశంలో సనాతన ధర్మం నుండి వస్తున్న వారు ఉన్నారు.
కనుక మీరు ఆ సందేహం విడిచిపెట్టండి. డు అంటే అర్థం ఏమంటే పురుషుడు అని. పురుషుడు అంటే మగ ఆడ కాదు, పరమాత్ముడు అని. ఎందుకు? నీలో ఆత్మ ఉంది, నాలో కూడా ఆత్మ ఉంది, నీ భర్తలో కూడా ఆత్మ ఉంది, అందరిలో ఆత్మే ఉంది. ఆత్మ అన్నప్పుడు ఒకటే కదా. ఆత్మను ఏమని పిలవాలి? స్త్రీయా పురుషుడా? కాదు, భగవంతుడు. కనుక డు అనే శబ్దము మనం పొరపాటుగా అనుకుంటుంటాము, అది పొరపాటు తల్లి. ఇప్పుడు అర్థమైందని నీకు అన్నాడు. ఆమె చాలా సంతోషించింది. గురువుగారు ఇప్పుడు నా సందేహం బాగా తీరింది, అయితే నేను కూడా మోక్ష సాధనలో ఉంటాను అని. మోక్ష సాధన అన్నప్పుడు నీ వివాహితువు కనుక నీ యొక్క బాధ్యతలన్నీ నెరవేర్చిన తర్వాత, ఏర్పరిచిన తర్వాత ఆశ్రమ ధర్మం గృహస్థాశ్రమం నుండి వానప్రస్థాశ్రమంలోకి వెళ్ళినప్పుడు మోక్షశుద్ధిని ప్రారంభించవచ్చు, తప్పు ఏమి లేదు తల్లి అని చెప్పేశాడు సత్యనిష్ఠుడు. ఓం నమో నారాయణాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. శరణు తండ్రి శరణు. అందరినీ రక్షించు, అందరినీ మంచిగా మార్చు, అందరి సుఖ సంతోషాలను మీరు కల్పించు, ప్రపంచమంతా శాంతిగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.